మీరు చూస్తే పేదవాడు భరించలేని భారం వేశాడు. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి మాటలు ఒక వీడియో వేస్తాను చూడండి, మీరే ఏం చెప్పాడని.
ఒక్కసారి మన కరెంటు రేట్లు చూడండి. ఈ రేట్లన్నీ కూడా పూర్తిగా తగ్గించేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
రెండు వందల యూనిట్లు దాకా అంటే మీరు సెల్ ఫోన్ వాడచ్చు, రెండు ఫ్యాన్లు తిరగచ్చు, దాదాపుగా పదహారు గంటలు పదహైదు గంటలు టీవీ చూడొచ్చు, దాదాపుగా రెండు మూడు లైట్లు ఉండొచ్చు, అంతా కలిపి దాదాపుగా రెండు వందల యూనిట్ల వరకు ఇబ్బంది లేకుండా మీరు ఎన్ని చేసినా కూడా నూట యాభై యూనిట్లు దాటవు. మీకు చెప్తా ఉన్నా, రెండు వందల యూనిట్ల వరకు మీకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా.
మళ్ళా ఒకసారి చూస్తారా? వద్దా? అర్థమైపోయిందా మీకు? రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ ఛార్జీలు ఉచితం. ఐదేళ్ళు అయిపోయింది, ఇంక ఎనభై రెండు రోజులే ఉంది. ఇచ్చాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. కరెంటు ఛార్జీలు పెంచనన్నాడు పెద్ద మనిషి, తొమ్మిది సార్లు పెంచాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తమ్ముళ్ళు, ఒక తుగ్లక్, ఒక అసమర్థుడు, ఒక విధ్వంసకారుడు ఏం చేస్తాడో ఈ విద్యుత్ రంగమే ఒక ఉదాహరణ. అధికారంలోకి వస్తానే పీపీఏలు రద్దన్నాడు, డిస్కాముల్ని క్రైసిస్లోకి నెట్టేశాడు. ఇష్టానుసారంగా అప్పుల కోసం రైతుల మీటర్లకు మోటార్లకు మీటర్లు పెట్టిన అసమర్థ ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే నేను ఒకటే హామీ ఇస్తున్నా, తెలుగుదేశం పార్టీకి పాలన అంటే తెలుసు, సంపద ఎట్ట సృష్టించాలో తెలుసు, పేదవాడికి ఎట్ట న్యాయం చేయాలో తెలుసు. మళ్ళీ హామీ ఇస్తున్నా, కరెంటు ఛార్జీలు పెంచకుండా ఈ రాష్ట్రంలో మీకు అన్ని విధాలా మేలు జరిగేట్టుగా నేను చేస్తానని మరొక్కసారి హామీ ఇస్తున్నా. చేశాం, మళ్ళీ చేస్తాం, మీకెవ్వరికీ అనుమానం అవసరం లేదు. ఇంకో పక్క కడప జిల్లాలో ఉన్నాం, కడప స్టీల్ ప్లాంట్ వచ్చిందా?
వస్తుందన్న నమ్మకం మీకుందా? వస్తుందన్న నమ్మకం ఉందా? ఈ పెద్ద మనిషి రెండు సార్లు రిబ్బన్ కట్ చేశాడు. పెద్ద షోక్గాడు. రిబ్బన్లు కట్ చేయడం, రంగులు వేసుకోవడం, పేర్లు పెట్టుకోవడంలో ఉండే శ్రద్ధ పని మీద లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే రాయలసీమకు చెప్తున్నా, నేను కూడా రాయలసీమ బిడ్డే, ఇక్కడే పుట్టా. ఎస్ఎల్బిసి, ఎస్ఆర్బిసి, లేకపోతే అన్ని హంద్రీ నీవా, గాలేరు నగరి అన్నిటికీ నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది. మీరందరూ మనసు పెట్టి ఆలోచించండి, ఆశీర్వదించండి. రా కదిరిరా అనే విషయం అందరికీ చెప్పండి. ఈ రాయలసీమని రత్నాల సీమ చేసే బాధ్యత మాది. నీళ్లుంటే ఇక్కడ ఎక్కువగా పరిశ్రమలు పెట్టే అవకాశాలున్నాయి. హార్టికల్చర్ హబ్గా తయారవుతుంది, ఫుడ్ ప్రాసెసింగ్ వస్తుంది. ఇవన్నీ వస్తే మా తమ్ముళ్ళు హైదరాబాద్కు బెంగళూరు పోవాల్సిన పనిలే, వేరే ప్రాంతం వాళ్ళు మన రాయలసీమకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకో పక్క నేను ఆ రోజు తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చా, పది లక్షల ఎకరాలకు ఇచ్చా. ఇప్పుడు ఇచ్చారా? ఉందా స్కీము? అందుకే అడుగుతున్నా మిమ్మల్ని, దుర్మార్గమైన కార్యక్రమాలు. నాలుగు వేల కోట్లతో వ్యవసాయ పరికరాలు ఇచ్చాను, ట్రాక్టర్లు పంపిణీ చేశాను. మళ్ళీ ఒకటి హామీ ఇస్తున్నా, రాబోయేది రైతు రాజ్యం, రైతే రాజుగా చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. తమిళలో ఒక విషయం అడుగుతున్నా, ఈ రాష్ట్రంలో అందరూ నష్టపోయారు, అన్ని కులాలు నష్టపోయినాయి, అవునా కాదా? అన్ని మతాలు నష్టపోయినాయి, అవునా కాదా? అన్ని ప్రాంతాలు నష్టపోయినాయి, అవునా కాదా? దానికి కారణం మన ప్రాంతంలో గెలిచిన వ్యక్తి, కడపలో గెలిచిన వ్యక్తి. నేను ఇక్కడ ఉండే వాళ్ళని అడుగుతున్నా, కొంతమంది మనలో కూడా రెడ్లున్నారు. నేను అడుగుతున్నా, ఈ రెడ్లు ఎవరికైనా న్యాయం జరిగిందా మీకు? కానీ నలుగురికి జరిగింది. ఆ నలుగురు పెద్దిరెడ్డి, సజ్జల రెడ్డి, సుబ్బారెడ్డి, సాయిరెడ్డి, ఇక్కడుండే మీ ఎంపీ రెడ్డి.
అంతే కదా. ఇంకా ఇక్కడుండే మా తమ్ముళ్ళు యువత, మీకు ఉద్యోగాలు వచ్చాయా తమ్ముళ్ళు? రైతు మీకు న్యాయం జరిగిందా? మీకు ఎవరైనా కాంట్రాక్ట్ చేసి వాళ్ళకి డబ్బులు వచ్చాయా మీకు? తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లు బిల్లులు బకాయిలు పెడితే నలభై మూడు మంది ఆత్మహత్యలు చేసుకుంటే దీంట్లో సగం మంది రెడ్లే ఉన్నారు. బాధ అనిపించదా మీకు? కులం పరిపాలన ఇవ్వదు, కులం మన మంచి చేయదు, మతం మనకు దారి చూపించదు. సమర్థవంతమైన పాలనే మన జీవితాల్లో వెలుగు తీసుకొస్తుంది. అది ఆలోచించమని మిమ్మల్ని కోరుతున్నా. అందుకే మిమ్మల్ని అందరినీ తమ్ముళ్ళు, అలాంటి వాళ్ళంతా కూడా క్లబ్బుల్లో డ్యాన్సులు చేసుకుంటారు. నేను వాళ్ళ విషయాలు మాట్లాడను. జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉంటాడు, ఉదయం లేచి మొదలుకొని సామాజిక న్యాయం అని అరిగిపోయిన గ్రామ గ్రామ్ ఫోన్ రికార్డులుగా ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తూనే ఉంటాడు. దీనివల్ల మీరు ఒకసారి చూస్తే నష్టపోయింది బడుగు బలహీన వర్గాలే. ఇక్కడే మీరు చూడండి, ప్రొద్దుటూరులో నందం సుబ్బయ్య అవినీతి పైన పోరాడాడు, శవమై తేలాడు. ఇది సామాజిక న్యాయం. ఆ కుటుంబాన్ని ఆదుకున్నది తెలుగుదేశం పార్టీ. ఇరవై ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేసి కష్టంలో ఉన్న నా కుటుంబ సభ్యుడిని ఆదుకున్నాం. ఇంకో పక్క బాపట్లలో బీసీ బాలుడు అమర్నాథ్ గౌడ్ని సజీవ దహనం చేశారు. చేసిన నేరం ఏంటంటే, మా అక్కని వేధించదని వేధించొద్దని అడిగితే నువ్వు మాకు చెప్తావా అని వాడిని చంపే పరిస్థితికి వచ్చారు. మీరు ఇంకొక పక్క మీరు చూస్తే కాకినాడలో దళిత డ్రైవర్ చంపి అతని శవాన్ని ఇంటికి పంపించారు, డోర్ డెలివరీ. అలాంటి ఎమ్మెల్సీని ఈ ముఖ్యమంత్రి పెద్ద మనిషి పక్కన పెట్టి ఊరేగుతున్నాడు. ఇది సామాజిక న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క నంద్యాల్లో అబ్దుల్ సలాం వీళ్ళు పెట్టే ఇబ్బందుల వల్ల ఆ ఇబ్బందులు బ్రతకలేక, బ్రతకడానికి దారి లేక భార్య ఇద్దరు పిల్లల్ని తీసుకుపోయి బలవంతంగా రైల్వే ట్రాక్ కట్టి నలుగురు ఆత్మహత్య చేసుకున్నారంటే, బలవంతపు మరణాలు జరిగాయంటే ఇది ఒక ప్రభుత్వమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఎవరినైనా పలకరించాడా ఈ ముఖ్యమంత్రి? పలకరిస్తాడా ఈ ముఖ్యమంత్రి? ఈరోజు మీరు ఒక్కసారి చూడండి, ఇరవై తొమ్మిది మంది దళిత ఎమ్మెల్యేని ట్రాన్స్ఫర్ చేశాడు. కోడిగుడ్డు మా తమ్ముడు చెప్తున్నాడు, ఇరగంరెడ్డి తిరుపాల్ రెడ్డి సీఎం బంధువు నా భూమి కబ్జా చేశాడని మా తమ్ముడు అక్బర్ బాధపడుతున్నాడు. తమ్ముళ్ళు ఈరోజు లైసెన్స్ ఇచ్చేశాడు ఆయన. మీ భూమి ఎవడు కబ్జా చేసినా మీకు న్యాయం చేయడు, కబ్జా చేసిన వాడికే న్యాయం చేస్తాడు. అందుకే ఇప్పుడు సర్వే చేశాడు, జలగన్న సర్వే. ఆ జలగన్న సర్వేలో మీ భూమి వేరే వాళ్ళ పేరుతో వెళ్ళిపోతుంది ఇప్పటి నుంచి. దీనికి కొత్తగా ఇంకొక చట్టం తెచ్చాడు, భూభక్షణ చట్టం. ఆ చట్టం అమల్లోకి వస్తే ఇంక మీరు గోయిందా గోయిందా, ఇంకా అప్పీలే లేదు. ఇప్పుడే లాయర్లు చెప్పారు, ఈ సర్వే లోపభూయిష్టం, దీనివల్ల లాభం లేదు. మీ భూమి నాదిగానో నా భూమి వేరే వాళ్ళదిగానో, లేకుంటే వాళ్ళకి అవసరమైతే ట్వంటీ టూ ఏ పెట్టి ప్రభుత్వ భూమిని భూములు కొట్టేసే ప్రయత్నం చేస్తున్నారు.